Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండొచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ క్లిక్ చేయగలరు. ఫ్రెండ్స్, వీరు Dr.T.Narsaiah గారు ఆయుర్వేద వైద్య నిపుణులు. దాదాపుగా నలభై సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు. ఎన్నో రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధుల్ని నయం చేయడంలో వీరు మంచి సిద్ధహస్తులు. ఈరోజు మన సమస్య, చాలా మందికి అతి చిన్న వయసులోనే ఈ తెల్ల వెంట్రుకలు రావడం జరుగుతుంది. ముఖ్యంగా మగవారిలో అయితే తెల్ల గడ్డము, తెల్ల మీసాలు రావడం జరుగుతుంది. అయితే ఈ తెల్ల వెంట్రుకలు, తెల్ల గడ్డాన్ని ముఖ్యంగా హార్మోన్స్ లోపం వల్ల కానివ్వండి, విటమిన్స్ లోపం వల్ల రావడం అనేది జరుగుతుంది. దీనికి మంచి పోషక పదార్థాలతో కూడినటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం, ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవడం, మంచి నిద్ర, కంటిన్యూ నిద్రపోవడం వల్ల కొంతవరకు వీటిని కంట్రోల్ చేయవచ్చు. అయితే ఇక చాలా మందికి కూడా పదిహేను సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల వరకు కనుక తెల్ల వెంట్రుకలు వచ్చినట్లయితే అవి నల్లగా చేసుకోవడానికి ఇప్పుడు నేను ఒక అద్భుతమైన చిట్కా చెప్పబోతున్నాను. నలభై సంవత్సరాల పైన పడిన వారికి తెల్ల వెంట్రుకలు నల్లగా కావడం అనేది కొంచెం కష్టమే అవుతుంది, ఎందుకంటే వయసు పడడం వల్ల అవి సహజంగా జరుగుతూ ఉంటుంది. ఇకపోతే చిన్న వయసులోనే తెల్ల వెంట్రుకలు వస్తున్న వారికి ఈ చిట్కా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. దీనికి మనకు కావాల్సిన కామంచి చెట్టు. కామంచి చెట్టు అనేది చాలా అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి చెట్టు. ఎన్నో రకాల లివర్ వ్యాధులకు కానివ్వండి, మొండి వ్యాధులకు ఇది చాలా చక్కగా పనిచేస్తుంది. మనకు కావాల్సిందల్లా ఏంటంటే ఈ చెట్టు యొక్క ఆకులు. దీని యొక్క కాయలు వచ్చేసి ఇలా చిన్నగా గ్రీన్ కలర్లో ఉండి తర్వాత పండిన తర్వాత బ్లాక్ కలర్లోకి మారిపోతూ ఉంటాయి. సో ఈ కామంచి చెట్టు యొక్క ఆకులని అదేవిధంగా దానికి సమానంగా గుంటగలగరాకు, గుంటగలగరాకు అనేది మనకు మామూలుగా పొలాల కానీ గట్ల దగ్గర కానీ సహజంగానే కనబడుతూ ఉంటుంది. ఈ గుంటగలగరాకు అదేవిధంగా ఈ కామంచి చెట్టు యొక్క ఆకులు రెండింటిని సమభాగాలుగా తీసుకొని దంచి రసం తీసుకొని పెట్టుకోండి. ఓకే, ఈ రసాన్ని ఏం చేయాలంటే ఇలా వచ్చినటువంటి ఈ రసానికి రోజుకు కొద్దిగా ఈ తలకు పట్టిస్తూ ఉండాలి. ఇలా రోజు పట్టిస్తూ ఉన్నట్లయితే నెరిసిపోయినటువంటి అంటే తెల్లబడినటువంటి వెంట్రుకలు అనేటివి నలుపు రంగులోకి రావడం అనేది జరుగుతుంది కేవలం ఒక నెల రోజులలో. దీంతో పాటుగా మా మనకు మార్కెట్లో నీమ్ ఆయిల్ అంటే వేప నూనె లభిస్తుంది. ఈ వేప నూనెను ముక్కు రంధ్రాల్లో రెండు రెండు చుక్కల చొప్పున ముక్కు రంధ్రాల్లో వేసుకోవడం వల్ల కూడా దీని యొక్క రిజల్ట్ అనేది త్వరగా రావడం జరుగుతుంది. ఒకవేళ ఇది అందుబాటులో లేనట్లయితే మనకు అణు తైలాన్ని కూడా లభిస్తుంది, అణు ఆయిల్ అని. ఇది కూడా ముక్కు రంధ్రాల్లో రెండు రెండు చుక్కల చొప్పున వేసుకున్నట్లయితే ఈ ముక్కు రంధ్రాల ద్వారా మనకు అక్కడ అంటే హెయిర్కి సంబంధించినటువంటి హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది అక్కడ నుంచి జరుగుతుంది. కాబట్టి అలా చేసుకోవడం వలన ఈ తెల్ల వెంట్రుకలు అనేటివి కూడా త్వరగా నల్లబడిపోవడం అనేది జరుగుతుంది. ఈ చిట్కాని పాట అంటే ఏదైనా ఒకటి నీమ్ ఆయిల్ అయినా లేదంటే అణు ఆయిల్ రెండు కలిపి వేసుకోకండి, త్వరగా రిజల్ట్ వస్తుందని. సో ఈ రెండింటిలో ఏదైనా ఒకటి వేసుకోండి, తప్పకుండా మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. ఖచ్చితంగా మీ నెరిసిపోయినటువంటి తెల్ల వెంట్రుకలు నల్లగా రావడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.